దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోగు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా దేవుని పరిశుద్ధ గ్రంథములో ఊజు అనే ఒక దేశములో యోగు అనే ఒక మనుషుడు ఉన్నాడు ఈ యోగు అనేటటువంటి వ్యక్తి యథార్థవంతుడు న్యాయవంతుడు చెడుతనమును విసర్జించినవాడు దేవుని ఎందు భయభక్తులు కలిగినవాడు ఈ వ్యక్తిని దేవుడు బహుగా ఆశీర్వదించాడు ఊచు దేశంలోనే అతడు గొప్పవాడిగా ఉన్నాడు అయితే ఒకనొక సమయంలో అపవాది యోగును శోధిస్తున్న సమయంలో యోగు కలిగి ఉన్నటువంటి ఒంటెలు గొర్రెలు గాడిదలు ఎద్దులు సమస్తమును ఆయన కోల్పోయాడు తన కన్నబిడ్డలను కూడా పోగొట్టుకున్నాడు తన శరీరం కూడా కుళ్ళిపోయింది బలహీనపరచబడ్డాడు ఆ సమయంలో యోగు స్నేహితులు యోగును పరామర్శించడానికి వచ్చారు ఆదరించడానికి వచ్చారు ఆ వచ్చిన స్నేహితులలో బిల్దాదు అనబడినటువంటి వ్యక్తి ఈ ఎనిమిదవ అధ్యాయంలో యోగు గారితో మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక అద్భుతమైన మాటను చెప్తున్నారు నీ స్థితి మొదట కొద్దిగా ఉండే నన్ను తొందుకు నీవు మహా అభివృద్ధి పొందేదవు అని మాట్లాడారు నిజమే ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో కూడా మన స్థితి కొద్దిగా ఉన్నా మన పరిస్థితులు కొంచెముగా ఉన్నా మనం ఆరాధన చేసే దేవుడు మనము నమ్ముకున్న దేవుడు మనలను అభివృద్ధి చేసే దేవుడు ఆయన ఆశీర్వదించే దేవుడు ఆయన మనలను హెచ్చించే దేవుడు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా మన దేవుడు మన కుటుంబములను ఆయన ఆశీర్వదిస్తాడు అయితే ఆయన మనలను హెచ్చించాలి అని అడిగితే మనం ఏం చేయాలో ఈ ఎనిమిదవ అధ్యాయములో కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి ఒకసారి చూడండి పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని మాటలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం ఈ యోగు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది నీవు జాగ్రత్తగా దేవుని వెదక్కిన ఎడల సర్వశక్తుడగు దేవుని కొనిన ఎడల ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే ఒక వ్యక్తిని దేవుడు అభివృద్ధిపరచాలంటే అతని జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలంటే అతడు చేయవలసిన పని ఏమిటి నేను అడిగితే దేవునిని బతిమాలుకోవాలి దేవునిని వెదకాలి వెదక్కుట బ్రతిమాలు కొనుట అనగా ప్రార్థించుట ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు వారి సరిహద్దులు విషయాలు పరుస్తాడు మొదట వారి స్థితి కొంచెముగా ఉండొచ్చు కానీ దేవుడు ఉన్నత స్థానములోనికి నడిపిస్తాడు అందుకే భక్తుడైన యాకోబు గారు ఇబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేస్తూ నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని అన్నాడు దేవునితో పోరాడాడు దేవునిని బ్రతిమాలుకున్నాడు దేవుని సన్నిధిలో ప్రార్థం చేశాడు దేవుడు యాకోబు గారిని ఆశీర్వదించాడు ఇస్రాయేలుగా మార్చాడు ఈరోజు ఈ మాటలు ప్రియ దేవుని బిడలారా ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో వారి స్థితి మొదట కొంచెముగా ఉండొచ్చు కానీ దేవుడు ఉన్నత స్థానంలోనికి నడిపిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో హెబ్బేజు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు ఈ ఎబ్బేజు అని పేరుకు వేదన అని అర్థం ఇతని జీవితమే వేదనగా మారిపోయింది ఇటువంటి వ్యక్తి ఒకరోజు దేవునిని గురించి తెలుసుకున్నాడు దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు దేవుని బ్రతిమాలు కొనడం ప్రారంభించాడు నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు నా సరిహద్దులను విశాలపరుచు నీ చేయి నాకు తోడుగా ఉండదై చేయి కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని దేవునికి ప్రార్థన చేశాడు అతని స్థితి మొదట కొంచెముగానే ఉంది వేదన పరుడుగా ఉన్నాడు దుఃఖపడేవాడిగా ఉన్నాడు అయితే తన జీవితంలో అతడు ఆశీర్వదించబడ్డానికి ఉన్నత స్థానంలోనికి రావడానికి కారణం ఏమిటి అని అడిగితే అతను చేసిన ప్రార్థన అతనిని గొప్పవాడిగా చేసింది అతనిని హెచ్చించింది వాక్యంలో రాయబడి ఉంది ఎబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడయ్యుండెను అని వాక్యంలో రాయబడుంది ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా మన జీవితాల్లో కూడా దేవుడు మనలను ఆశీర్వదించాలి అంటే మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన్ని బ్రతిమాలుకునేవారిగా వెతికే వారిగా ప్రార్థించేవారిగా ఉంటే దేవుడు మనలను అభివృద్ధి చేస్తాడు మరి ఇంకొక విషయం యోగు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో రాయబడి ఉంది నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ ఎందు శ్రద్ధ నిలుపుతాడు నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమునో వర్ధల చేయును అని వాక్యం రాయబడం ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా దేవుని పరిశుద్ధ గ్రంథంలో చాలా అద్భుతమైన విషయాలు కనబడుతున్నాయి ఎందుకనగా నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై నీతిమంతుడవై అనే మాటలు కనబడుతున్నాయి అనగా దేవుడు ఒక వ్యక్తిని అభివృద్ధి చేయాలి అని అంటే ఆ వ్యక్తి పరిశుద్ధత కలిగిన వాడిగా ఉండాలి అసలు మన పట్ల దేవుని చిత్తం ఏమిటి అని అడిగితే వాక్యులు రేబడి ఉంది దేవుని చిత్తము అని వాక్యం చెప్తుంది దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు పరిశుద్ధులుగా ఉండడానికే దేవుడు మనల్ని పిలిచాడు ప్రభు మనలను ఏమి చేయమన్నాడు నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని అన్నాడు పరిశుద్ధత కలిగినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మొదట మన స్థితి కొంచెముగా ఉండొచ్చు కానీ త్వరకు ఉన్నత స్థానంలోకి వెళతాం పరిశుద్ధ గ్రంథంలో దానియేలు ఆ బబులోని దేశానికి చెరలోనికి వెళ్ళినప్పుడు మొదట తన జీవితంలో కొంచెముగానే ఉన్నాడు కానీ పరిశుద్ధతను కాపాడుకొనుట ద్వారా దేవుడు ఉన్నత స్థితిలోనికి నడిపించాడు దానియలును ఆశీర్వదించాడు దానియలను ఆ దేశంలోనే మూడవ అధిపతిగా చేసి హెచ్చించాడు దేవుని బిడ్డలారా మన దేవుడు ఆశీర్వదించే దేవుడు ఎవరు పరిశుద్ధులుగా జీవిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు భక్తుడైనటువంటి యోషేబు గారు కూడా తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు యథార్థవంతుడుగా ఉన్నాడు పవిత్రుడుగా ఉన్నాడు ఆ కారణం చేత దేవుడానికి దర్శనమిచ్చాడు ప్రత్యేక పరిచాడు పరిశుద్ధత కలిగిన వాడు కనుకనే ఐగుప్త దేశానికి యువరాజు అయిపోయాడు ఈరోజు ఇప్పుడు దేవుని మళ్ళీ నీ స్థితి మారాలని ఆశపడుతున్నావు మంచిదే నీ జీవితంలో పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడిని అభివృద్ధి చేస్తాడు ఆశీర్వదిస్తాడు ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాయి ఈరోజు పెద్దోని బిడలారా వాక్యంలో రాయబడి ఉంది మన స్థితి మొదటి కొద్దిగా ఉన్న అభివృద్ధి చేసే దేవుడు అభివృద్ధి కలుగ చెయ్యాలంటే దేవుని సన్నలో ప్రార్థించాలి పరిశుద్ధత కలిగి ఉండాలి అలా ఉండి ప్రభు ఇచ్చేటటువంటి దైవాశీర్వాదాలను పొందుకుందాం దేవుడి మాటలను మన వినుకుడు ఆశీర్వదించును గాక ఐ మీన్ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించున్నట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తరలు వంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలు ఎక్కి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి నీ కొందనాలయ్యా నీ బిడ్డలను మీరే అభివృద్ధి పరచండి ఆశీర్వదించండి అవసరతలను తీర్చండి గొప్ప కార్యాలు జరిగించండి నా రేయుడైనమములో నీ బిడ్డల జీవితాలలో నీ కార్యములు జరుగును దాకా నా నపిస్తున్నాను బలహీనులను మీరు బాగు చేయండి అయ్యా రోగులను స్వస్థపరచండి అద్భుతమైన కార్యాలు జరిగించండి సమస్త అవసరతలను మీరే తీర్చండి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోనమని ఏ సుక్రీస్తు పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి ఆమె మన ప్రభు ఆయన ఏ సుక్రీస్తు కృప మీకు తోడుగా ఉంది నడిపించునుగాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకోవచ్చు వారికి శీసలి మహా చర్చి తరఫున ప్రత్యేక శుభాలు తెలియపరుస్తున్నాం మీ గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను అభివృద్ధి పరచాలని నిత్యము మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయి ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియపరచండి ప్రియ దేవుని బిడలరా ఈ వాగ్దానాల ద్వారా మీ స్నేహితులు మీ బంధువులు వారు కూడా బలపరచబడినట్లు తప్పనిసరిగా షేర్ చేయండి యేసుదాస్ మన్నా సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు